ఏ ప్రభావతి,
వస్తున్నా.
ఏమిటమ్మా అలా ఉన్నావు? వీడెవరనుకున్నావు? ఎంఆర్ఓ అంటే కలెక్టర్ తర్వాత కలెక్టర్ అంత వాడు. మేమందరం ఉన్నాం కదా, నీకేం భయం లేదు.
హ్యాపీగా ఉండమ్మా, నేను ఉన్నా కదా. లోపలికి వెళ్ళి రెస్ట్ తీసుకో.
రాము, నేను తొందరపడ్డానా?
<laughs> లేదు, నేనెంత ధైర్యంగా మన పెళ్లి జరుగుతుందని మీ అమ్మతో చెప్పాను, నువ్వు అంతే ధైర్యంగా నా కోసం మీ వాళ్ళందరినీ వదిలి వచ్చేసావు. <laughs> I really like you. ఒక్క నిమిషం, నీకు ఇష్టమైనది ఒకటి తీసుకొస్తాను, ఇక్కడే ఉండు.
నా పేరు రుక్మిణి, నీ పేరేంటి?
మైథిలి.
అబ్బో, చాలా కష్టమే పిలవటం. అలాంటి పేరు పెట్టుకున్నావేంటి?
రాము నాకు ఇష్టమైంది తీసుకొస్తా అన్నాడు. ఏం తీసుకొస్తాడు?
మా బావంటే నీకు ఇష్టమా?
ఇష్టం లేకపోతే ఇక్కడికి ఎందుకు వస్తాను?
ఎంత ఇష్టం?
మొదట్లో ఇంత, తర్వాత ఇంత, ఇప్పుడు ఇంత.
సుబ్రహ్మణ్యం, ఏ సుబ్రహ్మణ్యం ఉన్నావా? మా బావ కోసం నేను స్టేషన్కి వెళ్తే మా బావతో పాటు ఓ టింకులాడు దిగింది. దాన్ని చూస్తుంటే నా కంపరంగా ఉంది. నీకు కోపంగా ఉందా? అయితే వెళ్ళి దాన్నేసి. నీ పళ్ళు ఉన్నా పర్వాలేదు, నేను కట్టిస్తాను. ఏసే ముందు. ఇదిగో జాగ్రత్త, ఆ పిల్ల పక్కనే మా బావ ఎప్పుడూ తిరుగుతూ ఉంటాడు. మా బావుండగా కాటేకు. వేసావనుకో మా బావ నిన్నేసేస్తాడు.
ఒరే పోసయ్యా, ఇంకా ఇక్కడే ఉన్నారేమిట్రా?
అయ్యా
తూర్పు పొలానికి పాటిపెట్టి తోలాలి కదా, వెళ్ళండి.
అట్లాగేనయ్యా.
అడ్డం వచ్చిన నరికేట్రా.
ఏమిట్రా నువ్వు నరికేది? అసలు మీరు ప్రాణాలతో ఉంటే కదా. ముందుకెళ్ళి వెళ్ళండి.
మా మేనగోడలు లేకుండా తిరిగి వెళ్ళాం.
నా కంఠంలో ప్రాణం ఉండగా జరగదు.
నీ కంఠంలో ప్రాణం తీసే తీసుకెళ్తాం.
ప్రభావతి,
లోపలికి పద, లోపలికి పద.
నా తాతని కంటితో తిడితేనే తట్టుకోలేని వాణ్ణి ఒంటి జోలికొస్తే ఉప్పు పాత్ర వేస్తా. పిడికిలితో గుద్దానంటే పిడుగురాళ్ల దద్దరిల్లిపోవాలి.
తాతయ్య.
ఊరుకోమ్మా, ఊరుకో.
అరవకు,
నరకను.
మీరు నా మైథిలి మేనమావలరా.
మా పెళ్లి రోజున అక్షింతలేయటానికి మీరు బ్రతుకుండాలి కదా. సగం చచ్చిన నీ తమ్ముళ్ళని తీసుకొని ఇక్కడి నుంచి పో.
ఈసారి వచ్చేప్పుడు బండి రంగు మార్చుకోండి, కలిసి వస్తుంటాము. Get out, get out!
అబ్బా బాగా పెట్టండి అమ్మా. కాపడమా ఏంది డాక్టర్ అబ్బాయా, ఏంది పడస్తా ఉండవా?
పెయిన్స్ తగ్గడానికి.
మగతనం పెరగడానికి ఏమన్నా సూదులుంటే పడవరాదయ్యా మా పంచపాండవులకే.
అసలే మండుతా ఉంటే ఏంది నాయన దెప్పుతావు?
నాకు కూడా మండతా ఉంటరా లోతుగా.
అదేంటి నాన్న వీళ్ళని తిడతావేంటి?
ఏం చేయమంటావా, మన పరువంతా తీసుకుపోయి పిడుగురాళ్ళ సైడు కాలువలో పడేసి వచ్చుళ్ళ ఆడంగదోలా వీళ్ళ కిరీటాలు ఊరేగించమంట. ఏందమ్మా తీసుకొచ్చావో?
వీళ్ళకి బట్టలు మారుద్దామని మావయ్య.
ఇప్పుడు వాళ్ళకి కావాల్సింది ఈ బట్టలు కదమ్మా, మీ మాసిపోయిన లంగాలు చీరలులే అవి తీసుకురా, రేపటి నుంచి ఆశగా తరుగుతారు.
మా బట్టలు వాళ్ళకెందుకు ఇస్తాం?
ఏంది నాయన, ఒక్క తూరి వాంత తన్నులు తిన్నంత మాత్రాన మా మగతనం చచ్చిపోలేదు. వాడు మాకు దొరక్కపోతాడా? వాడిని అడ్డంగా నరక్కపోతావా?
వద్దు బాబు, మొదటిసారి ఒళ్ళంతా కుమ్మేశాడు, మళ్ళీ వెళ్తే మీరు కూడా అలాగే అయిపోతారు.
ఈ మినిస్టర్ ఇప్పుడు వస్తున్నాడా? ఎవరు పిలిచారమ్మా ఆయన్నే?
నేనే.
అది కదా మూలిగా నక్క మీరు తాటికాయ పడ్డం అంటే.
నమస్కారం అండి. రండి.
నమస్కారం మంత్రి గారు.
నమస్కారం.
నమస్తే సార్.
దెబ్బలు బాగా తగిలినట్టున్నాయి.
బొడ్డోడు బాగా కుమ్ముదురులే, పైకట్టున్నారు గానీ లోపలంతా పిడుగురాళ్ళ సున్నం.
ఇది మీ స్వయంకృతం. నేను మీ ముంగుట్లో ఉన్న గవర్నమెంట్ నా గుప్పిట్లో ఉంది. అధికారం చేతిలో ఉండగా ఆయుధాలు ఎందుకే పట్టుకుంటారు? నా దగ్గర ఒక లీగల్ పాయింట్ ఉంది, దాంతో కొట్టండి దెబ్బ.
కలెక్టర్ గారు వస్తున్నారేంటి? నమస్తే మేడం.
నమస్కారం. రామచంద్ర అంటే ఎవరు?
నేనే.
మిస్టర్ శివరామకృష్ణ.
మనమే.
నమస్కారం.
నమస్కారం. మీ ఇద్దరి మీద కిడ్నాప్ కేసు రిజిస్టర్ అయింది.
ఎవరు పెట్టారు?
మనమే. మా మైథిలి మైనర్. 12వ తారీఖు ఉదయం 10 గంటలకు గాని దానికి మైనారిటీ తీరదు. మైనర్ పిల్లని మాయ చేసి దాన్ని ఇక్కడ తీసుకొచ్చినందుకు మీ మీద కేసు పెట్టాను.
మైథిలి తనే ఇష్టపడి మా ఇంటికి వచ్చిందమ్మా.
మీరు ముద్దాయి ఫ్యామిలీ మెంబర్, మీ సాక్ష్యం చెల్లదు సార్.
చెల్లదంటే ఎలాగండి? తనే మేము వెళ్తున్న రైలు ఎక్కింది, దిగమంటే దూకేస్తానంది.
నువ్వు ప్రథమ ముద్దాయివి, నీ సాక్ష్యం అస్సలు చెల్లదు.
వాళ్ళు చెప్పింది నిజమే మేడం.
నన్నెవరూ కిడ్నాప్ చేయలేదు.
Mythili,
Don't touch me, I don't like you.
చూసారా చూసారా, అప్పుడే ఎలా మాయ చేశారో వీళ్ళు.
ఇందులో మాయా మోసం ఏమీ లేదండి, నేనే వచ్చేసాను.
నువ్వు మైనర్ వమ్మా, నీ మాటకు విలువ లేదు.
పోనీ నా మాటకు విలువ ఉందా కలెక్టర్ గారు?
మీరు
ఈ పిల్లకు తండ్రిని, పిల్ల తల్లికి మొగుడిని. నేను మా అమ్మాయి పని మీద బంధువుల ఇంటికి వచ్చాం. ఇందులో ఎవరు బలవంతం లేదు.
అబద్ధం.
ఆయన చెప్పేది మీరు అబద్ధం అంటే మీరు చెప్పేది ఆయన అబద్ధం అంటాడు. కానీ ఆయన మీ ఆయన అనేది అబద్ధం కాదు కదా కలెక్టర్ గారు. ఈ పిల్ల మీద తల్లికి ఎంత హక్కు ఉందో తండ్రికి అంతే హక్కు ఉంటుంది. మైనార్టీ తీరే వరకు గవర్నమెంట్ ఉద్యోగులైన మా ఇంట్లో మైథిలి ఉంటుంది.
చా, నువ్వేం మా ఎమ్మినింట్లో పెట్టుకొని అక్షరాలు రుద్దించబడలే, నేను ఒప్పుకోను. అమ్మా కలెక్టర్ గారు, వీళ్ళు వీళ్ళు చుట్టాలు. మా ఎమ్మెల్యే కనుక వదిలి పెడితే దాని తలకాయ బదులు కొట్టే సున్నం పూసేయరా. మా ఎమ్మడ పంపించేయండి.
నేను రాను, ఇక్కడే ఉంటాను.
ఏయ్, అట్లెట్లుంటావే? నువ్వు ఏడుంటానికి వీల్లేదు.
ఏ ఇక్కడ ఉంటే తప్పేమిటి? నేను ఇక్కడ ఉన్నాగా ఫాదర్ని.
మైథిలి మీతో కాదు, నాతోనే ఉండాలి.
నీతో ఉంటే అంతే.
ఓకే ఓకే, మీ అమ్మాయి మేజర్ అయ్యే వరకు గవర్నమెంట్ కస్టడీలో ఉంటుంది.
ఆ తర్వాత అమ్మా?
ఆ తర్వాత మీ అమ్మాయి ఎవరితో వెళ్ళాలనుకుంటే వాళ్ళతోనే వెళ్తుంది sir. Come on. Mythili, you go inside. Listen everybody, she under government custody till 12th of this month. Parents కానీ మీరు కానీ ఎవరూ మైథిలితో మాట్లాడడానికి వీల్లేదు. ఏదైనా అర్జెంట్ అయితే సిఏ బెనర్జీ నాకు ఇన్ఫార్మ్ చేస్తారు. నేను పర్మిషన్ ఇస్తే మీరు కలవచ్చు. ఫుడ్ అది గవర్నమెంట్ అరేంజ్ చేస్తుంది. Mister Banerjee.
Yes madam.
ఇక్కడే పొరపాటు జరిగినా మీదే రెస్పాన్సిబిలిటీ, రైట్?
Okay madam.
మాట్లాడడానికి ఇల్లేదని తిప్పుకుంటా పోతుంది. మనకేనేంటి పని లేనిది, పద పని చూసుకుందాం. ఏంటమ్మా?
సద్యోజాతం ప్రపద్యామి సద్యోజాతాయ వై నమో నమః. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. అయ్యా, తమ నామధేయం?
విజయ చాముండేశ్వరి భర్త. ఆయనకి విజయ చాముండేశ్వరి భర్తగానే గుర్తింపు ఉంది. అలాగే చదవండి.
అత్తోయ్, దేవుడు దండం పెట్టుకో, దండం పెట్టుకో.
ఇదిగో అయ్యారు, నీ పేరేమిటో నాకు తెలియదు కానీ ఇదన్నిటికంటే కాస్ట్లీ పూజ ఏంది?
మహాన్యాస రుద్రాభిషేకం అది వీరు చేయిస్తున్నారు, సగంలో ఉంది.
ఇక ఇంటర్వ్యూలు ఇచ్చా, మాది మొదలు పెట్టు. కావాలంటే 1000 ఎక్కువ తీసుకో. ఆ సైడు 100 టెంకాయలు కొట్టావనుకో, ఈ సైడు 1000 టెంకాయలు కొట్టు. ఆ సైడు 1,00,000 పత్రి పూజ చేసావనుకో, ఈ సైడు కోటి పత్రి పూజ చెయ్యి. చేయలేదనుకో, ఇదేం గుడి?
శివాలయం బాబు.
ఉప్పు ఊదానంటే రామాలయంలో పడతావు.
ఏం చేస్తారో ఎంత ఖర్చు చేస్తారో మీ ఇష్టం. మా మైథిలి మనసు మార్చుకుని మా వైపుకు రావాలి.
డబ్బులు పారేస్తే మారిపోవటానికి గుళ్ళో ఉన్నది లంచాలు తీసుకునే అధికారి కాదమ్మా. నిన్ను నన్ను పాలించి పరిపాలించి మన తలరాతలు మార్చే భగవంతుడు.
పూజారి గారు, మీరు ఎవరికి ఎలా పూజ చేసినా మాకు అభ్యంతరం లేదు. మైథిలి మా ఇంటి కోడలిగా అడుగు పెట్టాలి, అదే మా కోరిక.
ఇంపాసిబుల్.
తలరాతల్ని మార్చైనా సరే మా మైథిలిని దక్కించుకుంటాను.
ఎందుకత్తా అనవసరంగా టెన్షన్ పడి బీపీ తెచ్చుకుంటావు? తెల్లారేసరికి మైథిలి నాతో రావటం ఖాయం. ఏడాది తిరిగేలోపు నువ్వు అమ్మమ్మ కావటం ఖాయం.
వెళ్ళి పిల్లాడికి నలుగెలా పెట్టాలో ప్రాక్టీస్ చేసుకో. పోమా పో.
నలుగు పెట్టడం కాదురా, నిన్ను నల్లిని నలిపినట్టు నలిపేస్తా.
వాయిస్ పెంచకు, ఆయుష్ తగ్గిపోద్ది. నువ్వు రంకెలేస్తే బెదిరిపోవడానికి ఇది కలిచెడు కాదు, పిడుగురాళ్ళ.
ఈ శివరామకృష్ణ చేతి పవర్ ఏంటో నీకు తెలియాలంటే నీ కొడుకులకు కట్లు కట్టిన డాక్టర్ అడుగు, చెప్తాడు.
రే రాముడు, స్థానబలం చూసుకుని తెగ రెచ్చిపోతున్నావు. పనివాడుగా నా ఇంట్లో చేరి దొంగదారిలో నా మైథిలిని ఎత్తుకొచ్చిన నువ్వు నాతో ఛాలెంజ్ చేస్తావా? నువ్వు కాదురా, నేను ఛాలెంజ్ చేస్తున్నాను. నేను కోరుకున్న వాడితో నేను అనుకున్న ముహూర్తానికి నా మైథిలిని పెళ్లి జరిపించి తీరుతాను. Yes, I will do it. I will do it.
అమ్మా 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 చావుండి, అమ్మా అమ్మా చావుండి, ఏమైందమ్మా?
చంపేశారు.
ఏది ఇంకా నిలబడి చూస్తున్నారు తమాషా? ఏయ్, అంబులెన్స్ పిలుచుకురండి. చావుండి, నా కూతురికేమైనా జరగరాని జరిగిందంటే నీ పిడుగురాళ్ళ మీద పిడుగులు కురిపిస్తా. మీ ఊరు మొత్తం వల్లకాడు చేసేస్తాయేమనుకున్నారు?
ఇన్స్పెక్టర్ గారు, మా అమ్మకి హార్ట్ అటాక్ వచ్చింది. నేను మా అమ్మని చూడాలి, నన్ను పంపించండి.
కుదరదమ్మా, కలెక్టర్ గారి పర్మిషన్ కావాలి.
ఫోన్ చేసి పర్మిషన్ తీసుకోండి.
కలెక్టర్ గారికి ఫోన్ చేయటం అంటే మన ఇష్టమా? ఆవిడ గారికి ఎన్నో పనులుంటాయి.
ఈ లోపు మా అమ్మకి ఏదైనా అయితే నేను పర్మిషన్ అడిగినా మీరు పంపలేదని కలెక్టర్ గారితో చెప్తా.
ఇదేంటమ్మా, మాకు రావాల్సిన ఐడియాలన్నీ మీకు వస్తున్నాయి.
హలో,
నమస్తే మేడం, నేను సిఐ బెనర్జీని మాట్లాడుతున్నాను. మైథిలి గారి మదర్కి హార్ట్ అటాక్ వచ్చింది, హాస్పిటల్కి తీసుకెళ్లారంట. ఈ అమ్మాయి వాళ్ళ మదర్ని చూడాలంటుంది.
is it true?
Yes madam, వాళ్ళ బంధువులందరూ వెళ్ళారు, ప్రాబ్లం అనే చెప్తున్నారు.
ఓకే, ఫుల్ సెక్యూరిటీతో అమ్మాయిని తీసుకెళ్ళండి. తిరిగి తీసుకురాగానే నాకు ఫోన్ చేసి చెప్పండి.
ఓకే మేడం, నమస్తే మేడం. వెళదాం పదండి.
ఏంటి ఇక్కడ ఆపారు?
ఎవడ్రా మిమ్మల్ని కొట్టింది?
రామకృష్ణ సార్.
ఏమైపోయారయ్యా? మీకోసం హాస్పిటల్కి ఫోన్ చేశాను.
దారిలో శివరామకృష్ణ అటాక్ చేశాడు మేడం. మమ్మల్ని అందరినీ చితకబాది మైథిలిని ఎత్తుకుపోయాడు.
Is it? మీ దగ్గర రివాల్వర్స్ ఉన్నాయి కదా?
షూట్ చేస్తే మైథిలి ఎక్కడ గాయపడుతుందని భయపడ్డాం madam.
Oh I see. DIG గారు, మిస్టర్ బెనర్జీని, కానిస్టేబుల్స్ అందరినీ సస్పెండ్ చేయండి.
ఇది అన్యాయం మేడం. మేము ప్రాణాలకు తెగించి.
ఏం చేశారు? మైథిలిని కాపాడారా?
అది కాదు మేడం, ఆ శివరామకృష్ణ వచ్చి.
Shut up. Maithili.
ఏమిస్తానంది మా అత్త? వైజాగ్ లో సైటా, బెజవాడలో తోట, లేదా హైదరాబాద్ లో ప్లాటా? అవేవి మీకు దక్కవు. గాని 12వ తారీఖు మా పెళ్లికొచ్చి తృప్తిగా భోంచేసి వెళ్ళండి. ఉంటాం కలెక్టర్ గారు.
ఇంత నాటకం ఆడిందే నా మైథిలి కోసం. అయినా దాన్ని తీసుకురాలేకపోయారు. ఇన్నాళ్ళు నాకు 5 అన్నదమ్ములు ఉన్నారనుకున్నాను, కానీ ఇప్పుడు తెలిసింది నువ్వు కన్నది ఆడగుళ్ళని.
నేను మట్టు కాదంటేగా.
అమ్మోలమ్మ, పూర్ణ వర్షం కురిసేస్తుంది. అసలే వయసులో ఉన్నారు, ఏం చేస్తారో ఏమో, నేనే ఆగలే.
ఏ ఏంట్రా అలా తిరుగుతున్నావు?
నాకేదో టెన్షన్ గా ఉంది అమ్మగారు.
నా మైథిలి వాడి మాయలో పడి తెల్లారితే ఏం చెప్తుందోనని నేను టెన్షన్ పడాలి గాని నీకెందుకురా టెన్షన్?
అది కాదు అమ్మగారు, ఇందాక వర్షం వచ్చినప్పుడు అమ్మాయి గారు కిటికీ దగ్గరకు వచ్చారు. ఆ రావుడేమో ఎంఆర్ఓ ఆఫీస్ ఎదురుగా నిలబడి నీ బొడ్డును చూస్తా ఉంటే బొంగరం తిరిగినట్టు తిరుగుతోంది తల అన్నాడు. దాంతో అమ్మాయి గారు చిలిపిగా చూసి లోపలికి పరిగెత్తారు. అప్పటి నుంచి నాకు టెన్షన్ మొదలైంది. ఏంటో ఆ స్పీడు.